ఫ్రెండ్స్, కువైట్లోని మీ పతాక మీద కానీ లైసెన్స్ మీద కానీ ఎటువంటి fines ఉన్నాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ fines ఉంటే ఆన్లైన్లో ఏ విధంగా పే చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను మీకు. అయితే షార్ట్ వీడియో అయితే మీకు అర్థం కాదు, అందుకని ఫుల్ వీడియో చేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఉంటుంది కదా, ఆ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని ఇక్కడ సెర్చ్లో మీరు టైప్ చేయండి. లింకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ లింక్ ఇక్కడ పేస్ట్ కొట్టండి. లేదంటే అది చూడండి www.moi.gov. ఉంది కదా, అది కొడితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అరబీలో ఉంది, దీన్ని ఇంగ్లీష్లోకి మార్చుకోవాలంటే ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ కింద ఇంగ్లీష్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అది ఇంగ్లీష్లోకి మారుతుంది. అప్పుడు మళ్ళీ మనం రైట్ సైడ్ని 3 డాట్స్ మీద నొక్కితే అక్కడ ఈ సర్వీస్ ఉంది కదా, రెండో ఆప్షను, ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేసి అప్పుడు ఇక్కడ పక్కన రెండో ఆప్షన్ ఉంది కదా, డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాఫిక్ అని, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇది అరబీలో వస్తుంది. మళ్ళీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఇంగ్లీష్లోకి మార్చుకోవాలి. ఇంగ్లీష్లోకి మార్చాలంటే పైన 3 డాట్స్ మీద నొక్కి కింద ట్రాన్స్లేట్ అని ఉంటుంది చూడండి, ఆ ట్రాన్స్లేట్ మీద నొక్కితే అది ఇంగ్లీష్లోకి మారుతుంది అనమాట. ఇప్పుడు మనం మెనూలోకి వెళ్ళి ఇక్కడ వైలేషన్స్ అని ఉంది కదా, ఆ వైలేషన్ మీద క్లిక్ చేసి అక్కడ ఎంక్వైరీ అబౌట్ వైలేషన్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఓపెన్ అవుతుంది ఒక పేజు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, అది మీరు పే వైలేషన్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినా పర్లేదు, లేదంటే కిందకి వెళ్ళిపోయి ఇప్పుడు మీరు కిందకి వెళ్తే కింద ఐడి నెంబర్ కొట్టమంటుంది. ఐడి నెంబర్ అయినా లైసెన్స్ నెంబర్ అయినా రెండు ఒకటే కాబట్టి మీరు పతాక మీద ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబరు టైప్ చేయండి. అక్కడ ఆల్రెడీ ఇండివిజువల్ సెలెక్ట్ అయింది కదా, అది అలాగే ఉంచండి. ఇప్పుడు మీరు పతాక నెంబర్ కొట్టిన తర్వాత ఎంక్వైరీ ఉంది కదా, ఎంక్వైరీ మీద కొడితే చూడండి ఇక్కడ ఒక మెసేజ్ వస్తుంది కింద. చూడండి ఇక్కడ ఏమొచ్చింది, నో వైలేషన్స్ ఫౌండ్, అంటే మీకు మీ ఐడి మీద ఎటువంటి వైలేషన్స్ లేవు, ఎటువంటి fines లేవు అని అర్థం అనమాట. అయితే నేను ఇప్పుడు వేరే నెంబర్ కొట్టి చూస్తాను, వేరే వాళ్ళ నెంబరు fines ఉన్నాయా లేవనేది ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, ఇప్పుడు పతాక నెంబర్ కొట్టిన తర్వాత ఇప్పుడు ఎంక్వైరీ కొట్టండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ పతాక మీద 10 దినార్లు ఫైన్ ఉందంట. చూడండి అక్కడ 10 KD ఇచ్చాడు కదా. ఈ ఫైన్ ఎందువల్ల వచ్చిందో తెలియాలంటే అక్కడ క్లిక్ చేయండి. చూడండి మెసేజ్ వచ్చింది కదా, దాన్ని ఇంగ్లీష్లోకి మార్చుకోవాలంటే మనం పైన 3 డాట్స్ మీద నొక్కి ట్రాన్స్లేట్ కొడితే ఇంగ్లీష్లోకి మారుతుంది. చూడండి ఇంగ్లీష్లో వచ్చింది కదా. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే మీ వెహికల్లో లైట్ సరిగా లేదంట, సిగ్నల్ లైట్ కానీ లేదంటే మెయిన్ లైట్ కానీ సరిగా లేదని అర్థం అనమాట. అది లేకపోవడం వల్ల మీకు ఫైన్ రాశాడు. ఫ్రెండ్స్, కువైట్లో కొత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు ఈ విషయాలు తెలుసుకోవాలి. మీ బండిలో, మీరు డ్రైవ్ చేసే బండిలో సిగ్నల్ లైట్ కానీ మెయిన్ లైట్ కానీ ఏదైనా బ్రేక్ లైట్ కానీ ఏదైనా వెలగకపోతే పోలీసుడు పట్టుకుంటే కనుక ఇలాగ 10 దినార్లు ఫైన్ రాస్తారు. అదేవిధంగా ఈ ఫైన్ వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఆన్లైన్లో పే చేయాలంటే ఇక్కడ టికెట్ నెంబర్ ఇచ్చాడు కదా, దాని మీద టికెట్ అలే. ఈ టికెట్ ఏంటంటే మీకు పోలీసుడు ఫైన్ రాసేటప్పుడు ఒక పేపర్ ఇస్తాడు, దాన్నే టికెట్ అంటాము. దాని మీద నెంబరే ఇక్కడ వస్తుంది. దాని మీద టికెట్ కూడా మనం కింద పే బటన్ నొక్కాలి.
ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో పే చేసే ముందు మీ దగ్గర కేనెట్ కార్డు ఉండాలి. కేనెట్ కార్డు అంటే అదే మీ బ్యాంక్ ATM card మీ దగ్గర ఉండాలి. అది దగ్గర పెట్టుకుని ఇప్పుడు మీ కార్డు డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ పే బటన్ నొక్కిన తర్వాత మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మీరు మీ కార్డు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను నా బ్యాంక్ సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ మీ కార్డు నెంబరు ఎంటర్ చేయాలి. ఇక్కడ కువైట్లో ఫస్ట్ 6 నెంబర్లు వాళ్ళు ఇస్తారో మిగతా నెంబర్లు మనం ఎంటర్ చేసుకోవాలి. చూడండి, ఎంటర్ చేసిన తర్వాత కింద డేటు, మంత్, ఇయర్ సెలెక్ట్ చేసుకుని అప్పుడు కింద దాంట్లో పిన్ నెంబర్ కొట్టాలి, మీ ATM pin number. చూడండి, ఇప్పుడు నేను కార్డ్ నెంబర్స్ ఎంటర్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇప్పుడు మంత్ సెలెక్ట్ చేయాలి. మీ కార్డు మీద ఏదైతే మంత్ ఉందో ఆ మంత్, తర్వాత ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ కూడా సెలెక్ట్ చేసిన తర్వాత మీ ATM pin number enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ కొడితే ఇప్పుడు మీ ఫోన్కి OTP వస్తుంది, మీ అకౌంట్ గల ఫోన్కి. చూడండి, OTP వచ్చిన తర్వాత ఆ OTPని మనం దాంట్లో ఎంటర్ చేయాలి. చూడండి, నాకు OTP వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు OTP దాంట్లో ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ కొడితే అప్పుడు మన దాంట్లోంచి వాళ్ళు 10 దినాలు కట్ చేసుకుంటారు, 10 KD. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ 10 KD cut అయిపోయింది అకౌంట్లోంచి. ఇప్పుడు ఈ విధంగా వస్తుంది మనకి అరబీలోని. మళ్ళీ దీన్ని మనం ప్రింట్ తీసుకోవాలంటే దీన్ని మనం ఇంగ్లీష్లోకి మార్చుకోవాలి. ఇంతకు ముందులాగానే అక్కడ 3 డాట్స్ మీద నొక్కి ట్రాన్స్లేట్ కొడితే చూడండి, మెసేజ్ వచ్చింది నాకు 10 దినాలు కట్ అయినట్టు. ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో మారింది కదా. దీన్ని ఇప్పుడు మనం కింద ప్రింట్ది రిసిప్ట్ అని ఉంది కదా, దీని మీద కొడితే మనకి పేపర్ వస్తుంది. దీని పేపర్ మనం A4 select చేసుకుని ఈ విధంగానే ఈ పేపర్ని మనం ఫోన్లో సెలెక్ట్ చేసుకోవాలి, ఫోన్లో సేవ్ చేసుకోవాలన్నమాట. మనకి ప్రింటర్ లేదు కాబట్టి మనం ఫోన్లోనే దీన్ని సేవ్ చేసుకుని మనకు కావాల్సినప్పుడు ప్రింట్ తీసుకోవచ్చు. అవసరమైతే మీరు అది ప్రింట్ అయిపోయిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకుని దీన్ని దగ్గర పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు సంబంధించిన అన్ని ఫైన్స్ కూడా ఆన్లైన్లోనే పే చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా కువైట్లో బయట పనిచేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళందరికీ మన వీడియోని షేర్ చేయండి. ఇంకా మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.